నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, మీరు అయితే monthly once or twice Ganagapur ఖచ్చితంగా వెళ్తారు అని మాకు తెలుసు సార్.
Yes yes okay,
అసలు దత్తాత్రేయుడికి మీకు ఉన్న అనుబంధం ఏంటి? అసలు మీరు ఎలాంటి మిరాకిల్స్ మీ లైఫ్లో చూసారు? ఈ విషయాలు ఒకసారి తెలియజేస్తారా?
hundred percent చెప్తున్నాను. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అనుకోవచ్చు. నేను కొద్దిగా ఈ ఫీల్డ్కి రావడానికి కారణం కూడా దత్తాత్రేయ స్వామి అని చెప్పుకోవచ్చు.
ఓకే.
క్లియర్గా చెప్తాను, మీకు కూడా ఆసక్తి ఉంటే కన్నా ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడండి. ఏ వీడియో చూస్తున్నారో చూడట్లేదో నాకు తెలియదు, కానీ ఈ వీడియో అయితే చూడండి. మీరు ఇంకొకటి ఏంటంటే, గాణగాపూర్ ఎవరైనా వెళ్ళొచ్చారా, వెళ్ళాలనుకుంటున్నారా? వెళ్ళాలి కంపల్సరీ, అంతే ప్రతి ఒక్కరు కూడా.
ఓకే.
ఎందుకు అంటే దత్తాత్రేయ స్వామి అంటే మనకు ఒక గురువు, కలియుగ ప్రత్యక్ష దైవం. మన వెంకటేశ్వర స్వామి ఎలాగో, సాయిబాబా ఎలాగనో, ఇట్లా మన దత్తాత్రేయ స్వామి కూడా ఒక గురువు మనకు. ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవాలు వీళ్ళు. ఇక్కడ ప్రత్యక్షంగా ఇప్పుడు మనం చూసుకునేది సాయిబాబా గురించి, స్వాముల వారి గురించి కొంచెం రూమర్స్ వినిపిస్తున్నాయి.
అవును,
కాకపోతే ఏంటంటే ఆయన చేసిన మంచి ఏంటి తీసుకోవాలి. ఏంటంటే చాలామంది రకరకాలుగా మాట్లాడుతున్నారు, నేను దాని గురించి మాట్లాడట్లేదు.
అంతే కదా.
సాయిబాబా అయినా సరే, మన వెంకటేశ్వర స్వామి అయినా సరే, మనకు దత్తాత్రేయ స్వామి అయినా సరే, నేనైతే పర్ఫెక్ట్ కంపల్సరీ ముగ్గురు దగ్గరికి వెళ్తుంటాను. అలాగే శ్రీశైలం కూడా వెళ్తుంటాను. ఎందుకంటే ఈ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో, షిరిడి సాయిబాబా, ఈ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో పర్ఫెక్ట్గా అక్కడ ఒక మంచి ఎనర్జీస్ ఉన్నాయి, పాజిటివ్ ఆరా ఉన్నాయి.
ఓకే, పాజిటివ్ ఆరా అంటారు. ఓకే.
ఆ దర్శనం అయిపోయిన తర్వాత నీకు చాలా పర్ఫెక్ట్. నేను షిరిడి సాయిబాబా దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి ఒక ఐటమ్స్ అంటే లక్షల్లో ఉన్న ఐటమ్సే కొన్నాను.
ఓకే.
అసలు కొన్ని చెప్పొచ్చు చెప్పకూడదు అనుకోండి. నేను దాదాపు ఒక టెన్ టైమ్స్ వెళ్ళింటాను ఈ త్రీ ఇయర్స్లో షిరిడి సాయిబాబా దగ్గరికి.
ఓకే, త్రీ ఇయర్స్లోనే. ఆహా.
త్రీ ఒక టెన్ టైమ్స్ వెళ్ళొచ్చింటాను.
ఓకే.
వెళ్ళిన ప్రతిసారి ఒక టెన్ ల్యాక్స్ ప్లస్ ఐటమ్సే కొన్నాను.
ఓకే.
ఒక చాలా తీసుకున్నాను. అవి చెప్తాను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ దత్తాత్రేయ స్వామి గురించి అంటే నేను చాలా ప్రాబ్లమ్స్లో ఉంటిని, చాలా ఇదిలో ఉన్నాను. నాకు ఏది ఇంకా లేదు, మొత్తం బిజినెస్ కొలాప్స్ అయిపోయింది, అంతా అయిపోయింది. మాకు ఒక గురువు గారు ఒక ఆయన చెప్పారు, గాణగాపూర్ వెళ్ళరండి, మంచి పవర్ ఉంటుంది. అదేంటి సార్ ఎక్కడుంది ఏంటంటే ఒక టూ టూ మనకు హైదరాబాద్కి ఒక టూ సెవెంటీ కిలోమీటర్స్ ఎంతో ఉంది, అక్కడికి వెళ్ళరండి అన్నారు. మ్యాప్ వేసి చూశాను, చాలా దూరం అనిపించింది. పెట్రోల్ కూడా డబ్బులు లేవు, కార్ ఏముంది, పెట్రోల్కి డబ్బులు లేవు, ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఓకే.
కానీ ఎలా వెళ్ళాలి ఎట్లా అయినా సరే అని ఒక ఫ్రెండ్ని అడిగితే ఒక టెన్ థౌజండ్ తీసుకున్నాను. ట్యాంక్ ఇది కరెక్ట్గా టూ థౌజండ్ ట్వంటీ వన్లో టూ థౌజండ్ ట్వంటీ వన్లో జరిగింది.
ఎన్నేళ్ల క్రితం సార్? ట్వంటీ వన్లో
అంటే బిజినెస్ లాసెస్ అన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నా నేను. నీ కీ అక్కడ అంటే నీకు లాక్ పడిపోయిందంటే నీకు మనీ లాక్ అనేది పడిపోయింది, నీ కీ ఓపెన్ అవ్వాలంటే దత్తాత్రేయ స్వామి టెంపుల్ కంపల్సరీ వెళ్ళు
ఓకే
అన్నారు. నేను ఆయన చెప్పిన తర్వాత వన్ మంత్ తర్వాత మనీ అరేంజ్ చేసుకొని వెళ్ళాను. అంటే అప్పుడు అంత పరిస్థితులు వచ్చాయి. అంటే దాదాపు సిక్స్టీన్ సెవెంటీన్లో ఎంతైతే నేను డబ్బుతో కంపెనీలతో మంచి కింగ్ పొజిషన్లో ఉన్నానో, ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ చాలా ఇబ్బంది చేసింది. ట్వంటీ వన్లో అంటే కరోనా తర్వాత అక్టోబర్ నవంబర్ టైంలో వెళ్ళాను నేను. అప్పుడు వెళ్ళాను, ఓకే చాలా బాగుంది. ఒకరోజు నైట్ స్టే చేసాము, చాలా బాగా అనిపించింది. వచ్చిన తర్వాత నుంచి ఇంకా మూమెంట్ స్టార్ట్ అయింది. నేను న్యూమరాలజీ నేర్చుకోవడము, తర్వాత ఆరా స్కాన్ అన్ని మన ఆరా పవర్స్ నేర్చుకోవడము, అట్లా వన్ బై వన్ మా ఇంట్లో అంటే నాకు నీ కీ ఓపెన్ అవుతుంది అనేది ఒకటి బాగా గుర్తుంది.
ఓకే
ఆయన నీకు లాక్ పడిపోయింది, నీ కీ ఓపెన్ అవుతుంది, ఒకటే ముక్క అని చెప్పాను నాకు. అదే చేశాను, నాకు అనిపించింది. తర్వాత న్యూమరాలజీ నాకు రావడం, ఒక గురువు గారు చెప్పడం, మీరు న్యూమరాలజీ నేర్చుకోండి మీకు బాగుంటుంది, ఒక కంపెనీ సీఈఓగా ఉన్నారు, కంపెనీ లాస్ ఉంది అంటే కంపెనీ లాస్ ఉంటే ఉంటుందండి, మీరు నేర్చుకోండి అన్నాడు. చాలా హ్యాపీ అనిపించింది అప్పుడు. అయితే అది ఓకే. అప్పటి నుంచి న్యూమరాలజీ నేర్చుకోవడము, ఇవన్నీ నేర్చుకోవడము, కొద్ది కొద్దిగా నా లైఫ్లో మూమెంట్ అనేది స్టార్ట్ అయింది. బిజినెస్లు కూడా కొద్దిగా మాకున్న, నేను అప్పుడు రియల్ ఎస్టేట్ కంపెనీ అంటే లాస్లో ఉంది, ప్రాబ్లమ్స్లో ఉంది, అయినా కూడా రన్నింగ్ చేసుకుంటూ కూడా అక్కడ కొన్ని ఇక్కడికి వెళ్ళొచ్చాక ఒక ఫోర్ ఫైవ్ డేస్కి ఒక మంచి ఫ్లాట్లో ఒక ఫైవ్ సిక్స్ మా కంపెనీ తరఫున అమ్ముడు పోవడము, మనీ రావడము, తర్వాత న్యూమరాలజీలో నేను నేర్చుకోవడము, ఆ తర్వాత వన్ బై వన్ సెట్ అవ్వడం, అట్లా స్టార్ట్ అయిపోయింది.
ఓకే
ఆ స్టార్ట్అప్ ఇప్పటికి కూడా మంత్లో కంపల్సరీ వెళ్తాను.
వెళ్తూనే
ఇప్పుడు ఏంటంటే నేను చేసేది ఇది అందరికీ కూడా కన్సల్టేషన్స్ కానీ, కొంతమంది ఇళ్ళకి నెగిటివ్ ఎనర్జీస్ చేయడం కానీ, ఇళ్లకు వాస్తులకు కానీ వెళ్తుంటే అక్కడ నెగిటివ్ ఎనర్జీస్ వస్తున్నాయి. నాకు అప్పుడున్నదేమో నా బిజినెస్ ప్రాబ్లమ్స్ వలన నాకు నెగిటివ్స్ వచ్చాయి, అక్కడికి వెళ్ళి కట్ చేసుకున్నాను, అది కడిగేసుకున్నట్టే. ఇప్పుడు ఏంటంటే అందరివి మీదేసుకొని అందరికీ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం కదా. ఇప్పుడు కన్సల్టేషన్ చేస్తున్నాం అంటే ఒక ఒక వ్యక్తుల యొక్క కర్మలు తొలగిస్తూ ఉన్నాం.
అవును.
ఆ కర్మలు తొలగించే టైంలో మనకు ఆ కర్మ అంటుకుంటుంది, అక్కడికి పోతే ఆ కర్మ అనేది వదిలిపోతుంది.
ఓకే.
అది క్లియర్ తెలుసుకోండి ఎవరైనా సరే. ఆ కర్మ అనేది మన మన నుంచి ఆ దత్తాత్రేయ స్వామి పోగొడతాడు.
ఓకే.
దత్తాత్రేయ స్వామి రూపం అంటే ఏంటి? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, వీళ్ళు ముగ్గురు కలిసినదే దత్తాత్రేయ స్వామి యొక్క. అక్కడ మంచి మనకు ఆ దర్శనం కూడా ఎంత బాగుంటుందంటే మనుషులం ఎలాగున్నామో అంత తేజరూపంగా ఉంటుంది గాణగాపూర్ దత్తాత్రేయ.
ఓకే.
అక్కడ ఇంకొకటి ఆ టెంపుల్లో ఎవరైనా నకారాత్మక శక్తులు, నెగటివ్ ఎనర్జీస్ కానీ ఏవైనా ఉంటే కూడా దయ్యాలు భూతాలు పడతాయి అంటారు కదా.
హ్మ్. హ్మ్.
అసలు అక్కడికి వెళ్ళంగానే వాళ్ళకి ఏంటో ఆ బాడీలో ఉన్న రూపం బయటకు వచ్చేసి మొత్తం పైకి ఎక్కి అదంతా చాలామంది వెళ్ళే ఉంటారు.
ఓకే. హ్మ్.
వెళ్ళిన వాళ్ళు మెసేజ్ చేయమన్నా కదా, చూద్దాం ఎంతమంది చేస్తారో ఎంతమంది వెళ్ళొచ్చారో.
హ్మ్. హ్మ్. అదే.
అదొకటి. ఇట్లా ఈ పవర్స్ ఉన్నాయి. అయితే నాకు వచ్చింది ఏంటంటే ఇట్లా ఆ మంత్ వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ ఒక టూ మంత్స్ తర్వాత మళ్ళీ బ్రేక్ పడింది.
ఓకే.
ఏదన్నా కానీ మళ్ళీ వెళ్దామని మళ్ళీ వెళ్ళినా, ఇంకా అప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది. అట్లా మంత్ మంత్ రీఛార్జ్ చేసుకున్నట్టు అయిపోయింది నాకు. ఇప్పుడు మన ఫోన్ ఛార్జింగ్ ఎట్లయితే పెట్టుకుంటున్నామో అక్కడికి వెళ్ళి నేను నాకు నేను రీఛార్జ్ చేసుకొచ్చుకున్నట్టు అనిపించింది.
అవును. అంతే, ఒక్కసారి నమ్మకం కుదిరితే మనమే ఆటోమేటిక్‌గా చేసేస్తాం.
నమ్మకం అయిపోయింది నాకు. ఇంకా టూ మంత్స్ తర్వాత వెళ్తే లేట్ అయిపోయింది.
ఓకే.
సరే అని మంత్ పెట్టుకున్నాను, Okay super.
ఆ!
మళ్ళీ మంత్ వెళ్ళాను, సూపర్. ఆ తర్వాత ఇంకొక మంత్ గ్యాప్ ఇచ్చాను, అప్పుడు మళ్ళీ డౌన్ అయిపోయింది.
ఓకే. ఆ!
అంటే అట్లా ఆ డౌన్ఫాల్ ఏదైతే ఉందో ఆ విధంగా జరిగి ఇప్పుడైతే వదిలిపెట్టట్లేదు.
ఓహ్!
ప్రతి నెల కంపల్సరీ వెళ్తున్నాను. మొన్న థర్డ్ రోజు వెళ్ళొచ్చాను. మొన్న అంటే ఈ జనవరి థర్డ్ రోజున two thousand twenty six January third రోజున వెళ్ళొచ్చాను.
ఆహా! okay. ఓహ్!
చాలా పర్ఫెక్ట్గా అనిపించింది. అంటే ఎప్పుడైనా సరే మనము ఇక్కడ ఎనర్జీస్, మన నెగిటివ్ ఎనర్జీస్ని తొలగించేసి ఆయన యొక్క పవరు నా పైన పనిచేస్తుంది.
స్టక్ అయిపోయింది అన్నప్పుడు. హ్మ్. హ్మ్.
చాలా పర్ఫెక్ట్గా చేసుకుంటూ పోతున్నా. మనందరికీ ఎవరికైనా సరే మీకు కూడా కావాలంటే నా అనుభవం నాది, నా ప్రాబ్లమ్స్ గురించి నేను చెప్పాను.
హ్మ్. అవును.
మీరు కూడా వెళ్ళి రావాలంటే కంపల్సరీ వెళ్ళండి.
అదే.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు చేయకూడని తప్పు ఒకటి అంటే అక్కడికి వెళ్ళేది ఒకసారి ఎవరో చెప్తే పౌర్ణమి రోజు వెళ్ళమన్నారు. పౌర్ణమి రోజు వెళ్తే ఇసుకేస్తే జనాలు అంతమంది ఉంటారు అక్కడ.
ఓకే. ఆ!
కానీ పౌర్ణమి రోజు వెళ్ళకండి. కానీ ఆ యొక్క దత్తాత్రేయ స్వామి పవరు ఎప్పటికీ ఉంటుంది.
హ్మ్. ఏ రోజైనా ఒకటే.
ఏ రోజైనా ఓకే, మనం పౌర్ణమి రోజే వెళ్ళాలి లేదంటే అమావాస్య రోజే వెళ్ళాలి ఆ వద్దు, అసలు వద్దు, అసలు వద్దే వద్దు.
హ్మ్. అదే చాలామంది ఇట్లా చెప్తూ ఉండేపాటికి అసల వెళ్ళి చాలా స్టక్ అయిపోతూ ఉంటారు. అవును.
ఎప్పుడు వెళ్ళినా మెయిన్గా నేను వెళ్ళేది ఎప్పుడైనా సరే మండే కానీ ట్యూస్డే కానీ వెడ్నెస్డే కానీ ఫ్రైడే కానీ ఈ వీక్ డేస్లోనే వెళ్తా.
ఆ ఎనర్జీ ఉంటుంది. వీక్ డేస్‌లో. హ్మ్.
ఎక్కువ మంది ఉండరు, మనకు దర్శనం కూడా చాలా పర్ఫెక్ట్గా జరుగుతుంది, చాలా బాగుంటుంది.
హ్మ్. ఫ్రీగా చేసుకోవచ్చు. అదే సార్. సార్ మీరు న్యూమరాలజీ నేర్పిస్తారా?
అట్లా ఈ
నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి నేర్పిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ నేర్పిస్తా. ఎవరన్నా కావాలంటే కూడా నేర్పిస్తాను, నేర్చుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే. ఓకే. హుహు. ఓకే.
పర్ఫెక్ట్గా ఆ ఏబిసిడీలు వాళ్ళు ఎట్లయితే వన్ మంత్ నేర్పించవచ్చు, వచ్చేస్తుంది, ఏం ప్రాబ్లం లేదు, చెప్పొచ్చు, క్లియర్గా చెప్పొచ్చు, అన్ని విధాలుగా పర్ఫెక్ట్గా సెట్ చేయొచ్చు.
ఎన్నాళ్ళు పడుతుంది సార్? వన్ మంత్‌లో వచ్చేస్తుందా? ఓకే. హుహు.
ఇంకా లైఫ్లో ఏమన్నా డౌట్స్ వచ్చినా కూడా మా గురువులతో నేను ఇప్పటికి కూడా మా గురువు దగ్గరికి ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి వెళ్ళొస్తాను.
హ్మ్.
మా గురువు గారు కర్ణాటకలో ఉంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆయన దగ్గరికి ఇప్పుడు సిక్స్ మంత్స్కి ఒకసారి, అంటే గాణగాపూర్ వెళ్ళినప్పుడు ఎప్పుడు వెళ్ళను కానీ కొంచెం బాగా ఓల్డ్ ఏజ్ అయిపోయారు ఆయన, ninety Two ninety three దాకా వచ్చాయి ఆయనకి, ఎక్కువ ఏం ఇది కావట్లేదు.
okay. హ్మ్.
అందుకని ఒక పరశురాముల్లాగా కర్ణుడు పరశురాములు, కర్ణుడిని పరశురాముడు ఎట్లయితే తయారు చేశారో మా గురువు అట్లా తయారు చేశారు.
చెప్తారు. హ్మ్. ఓకే.
ఇక్కడ నాకు హైదరాబాద్లో కూడా గురువు ఉన్నారు.
హ్మ్.
ఆయన జస్ట్ బేసిక్స్ నేర్చుకున్నాను.
హ్మ్.
ఫుల్ పర్ఫెక్ట్గా అంటే మాకు జలంధర్ గురూజీ, మా గురూజీ, ఆయన దగ్గరికి వెళ్ళి చేసి వచ్చాను.
ఆహా!
సిక్స్ మంత్స్కి ఒకసారి పర్ఫెక్ట్గానే ఉన్నారు. అంత ఏజ్ వచ్చినా కూడా ఆయన చేసే సాధన కావచ్చు, ఆయన చేసేది కొద్దిగా ఏదో ఒక జస్ట్ ట్వంటీ పర్సెంటే వచ్చింది అనుకుంటున్నాను.
ఓకే. ఓహ్! హ్మ్.
ఇంకా కావాలి ఆయన నుంచి, ఇంకా అందరికి కూడా నేను పంచాలి అనేది నా ఉద్దేశం అమ్మ.
హ్మ్.
అదే అమ్మా.
తప్పకుండా సార్. సో, గాణగాపూర్ గురించి అట్లానే న్యూమరాలజీ కూడా సార్ ఎవరైనా నేర్చుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నేర్పిస్తారట.
అవును,
సో, కింద సార్ నెంబర్ ఇస్తున్నాము. మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా లేకపోతే న్యూమరాలజీ నేర్చుకోవాలన్నా కూడా కింద సార్ నెంబర్‌కి కాంటాక్ట్ చేసి డైరెక్ట్ సార్‌తోనే మాట్లాడొచ్చు. ధన్యవాదాలు.
thank you.